ఓ వంటకి ఒక మాటకి స్వాగతం. మా అబ్బాయి అమెరికాలో ఇల్లు కొనుక్కుంటే హౌస్ ఫంక్షన్ కొత్త ఇవన్నీ తీసుకొచ్చామండి. ఈ సమత్ నగర్లో ఆగ్రో మైక్రో అనే ఫ్యాక్టరీలో తీసుకున్నాము ఈ బొమ్మలన్నీ కూడా. ఇదిగోండి వినాయకుడు బొమ్మ చూడండి, మధ్యలో చుట్టూ తామర పువ్వులు ఉండి మధ్యలో వినాయకుడు ఉన్నాడు. ఈ వినాయకుడు బొమ్మ అండి మెయిన్ డోర్ దగ్గర పెట్టుకోవటానికి. ఇగో ఈ ఏనుగులు కూడా వినాయకుడు బొమ్మ దగ్గర పెట్టడానికేను. ఇదిగోండి కృష్ణుడి బొమ్మ చూడండి, చాలా బాగుంది కదా కృష్ణుడి బొమ్మ. ఇది కూడా హాల్లో పెట్టుకోవాలని మా మనవాళ్ళ తెమ్మన్నారు. ఈ కృష్ణుడి బొమ్మ తీసుకుంటే ఒక్కటే తీసుకొచ్చావు, నాకు కృష్ణుడి బొమ్మ రాధాకృష్ణుడు వెనకమాల చెట్టు ఉండేటట్టు కావాలన్నారు. అందుకని మళ్ళీ ఇది కూడా తీసుకున్నాము. ఇది గృహప్రవేశానికండి, ఆవు ముందర వెళ్ళాలంటారు కదా, అందుకని అమెరికాలో ఆవును ముందల గృహప్రవేశం చేపిద్దామని ఇది కూడా తీసుకున్నాము. ఆవు దూడ, ఇది ఇత్తడిదండి. ఇదిగోండి ఈ బుద్ధుడి విగ్రహం అందరికీ చాలా నచ్చిందండి. మా మనవడైతే మరీ మరీ చెప్పాడు నాకు ఈ బుద్ధుడి విగ్రహం ఎత్తుకురమ్మని. మేము అక్కడ ఫ్యాక్టరీలో ఉండంగా చూంచాము, ఇది కావాలన్నాడు. ఇది పాలరాతితో చేసిందండి, అందుకని మేము సూట్ కేసులో పెట్టుకుని తీసుకొచ్చాము. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అందరూ అడిగారండి. చాలా నచ్చింది అందరికీ ఈ బుద్ధుడి విగ్రహం. దీన్ని న్యూస్ పేపర్లో చుట్టి, బొబ్బులు గమ్ పేపర్ చుట్టి సూట్ కేసులో పెట్టుకుని తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా అంతేనండి, న్యూస్ పేపర్ చుట్టి బొబ్బులు గమ్ కవర్ పైన చుట్టి కొరియర్లో వేసాము. ఇవన్నీ కూడా ఈ హౌస్ ఫంక్షన్కి తీసుకొచ్చామండి. ఇవ్వండి షో పీసులతో పాటు ఇంకొక ఐటెం తెచ్చుకున్నాం ఇండియా నుంచి. ఇవేంటో చూడండి, కిచెన్ సామాన్ అండి. ఇవన్నీ కిచెన్లో వాడుకునేవి. ఇవి పైన కింద స్టీల్ ఉంటాయండి, మధ్యలో ఫైబర్ ఉంది. మనం ఏం పోసుకున్నా క్లియర్గా కనపడుతుంటాయి, స్మెల్ కూడా రావు. ఇవన్నీ టీ పొడి, కాపొడి, పంచదార ఇట్లా పోసుకున్నాము. ఇగోండి ఇది మసాలా దినుసుల డబ్బా, ఇది కూడా పైన ఫైబరే వచ్చింది. ఇది పప్పుల డబ్బా, పప్పు దినుసులు పోసుకుంటున్నాం. ఇవన్నీ కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నామండి కిచెన్లోకి. బాయ్ అండి.
హలో అండి, మా అమ్మమ్మ మీ ముందుకు వస్తుంది మళ్ళీ. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.